పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి జరుగుతున్న ఉప ఎన్నికల్లో నామినేషన్లు అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రాథమికంగా ఆ మండలం మొత్తం మీద ఒక అవగాహనకు వచ్చినట్టు ఉంది. ఎందుకంటే అక్కడ తెలుగుదేశానికి బలం లేదు. అక్కడ తెలుగుదేశం నుంచి పోటీ చేయడానికి కూడా వ్యక్తి లేకపోవడం వల్లనే పక్కనున్నటువంటి సింహాద్రిపురం మండలం నుంచి వచ్చి బీటెక్ రవి సతీమణి లతారెడ్డి గారు అక్కడ పోటీ చేస్తున్నారు. ఈ మాట అంతా మనం ఎందుకంటున్నామంటే వాళ్ళు ప్రజలను నమ్మట్లేదు, క్లియర్గా అర్థమైపోయింది. రాత్రి నుంచి చాలా చాలా బాగా అర్థమైపోయింది. ముందు నుంచి వైసీపీ ఊహించినట్టుగానే అనుమానించినట్టుగానే దాడులు మొదలుపెట్టిండ్రు. రాత్రి పెళ్లికి వెళ్ళినటువంటి సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముగ్గురు వ్యక్తుల మీద తీవ్రంగా దాడి చేసి ఒక వ్యక్తి తల పగలగొట్టడం జరిగింది, ఒక వ్యక్తి నడ్డిపు పగలగొట్టడం జరిగింది, ఇంకొక వ్యక్తి కాళ్ళు ఎరగొట్టడం జరిగింది. ఈరోజు తాజాగా ఒక గంట క్రితం ప్రొద్దుటూరుకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్పై కూడా దాడి చేయడం జరిగింది. అక్కడ ఎక్కడ అతనేం ప్రచారానికి కూడా వెళ్ళలేదు. ఆ పులివెందుల మండలంలో వాళ్ళ బంధువులు ఉంటే నల్గొండపాలెం అనేటువంటి ఒక ఊరికి వెళ్తే అక్కడ హఠాత్తుగా అనుకోకుండా ఒక 50 మంది టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు రాడ్లు, కర్రలు, పెట్రోల్తో దాడి చేస్తే కారు అంతా ధ్వంసం చేయడం జరిగింది. ఆ కారు విజువల్స్, ఆ కారు నెంబర్ కూడా ఆయన తెలంగాణలో రిజిస్ట్రేషన్ జరిగినట్టుంది, దాన్ని క్లియర్గా మనకు కనపడుతుంది. ఇవన్నీ చూసినప్పుడు కూడా అందరికీ అర్థమవుతున్నది ఏంటంటే వాళ్ళు బరి తెగించిండ్రు. ఇలా బరి తెగించడానికి కారణం ఏంది? ప్రస్తుతం మాత్రమే వాళ్ళు ఆలోచిస్తున్నారు, భవిష్యత్తులో ఏం జరగబోతుంది, అసలు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంది అనేది వాళ్ళు ఏమాత్రం ఆలోచించడం లే. మనకు ప్రస్తుతానికి అధికారంలో రాష్ట్రంలో ప్రభుత్వం ఉంది. ముఖ్యంగా మన రెడ్ బుక్ రాజ్యాంగ నిర్మాత Lokesh గారు ఉన్నారు. ఆయన రచించినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారమే ఈ రాష్ట్రంలో పోలీసులు వాళ్ళ యొక్క విధి నిర్వహణ చేస్తున్నారు. కాబట్టి ప్రస్తుతానికి మనకు వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు. దాడులైనా చేయొచ్చు, అవసరం ఉంటే సంపనైనా చంపచ్చు, ఎటు తిరిగి ఎన్నికను ఏదో ఒకటి చేయాలి అనేటువంటిది వాళ్ళ మధ్యలో బాగా ఉన్నట్టు క్లియర్గా అర్థమవుతుంది. సరే, ఇదంతా ఒకవైపు అయితే ఇంకొక వైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చూసినప్పుడు కూడా కొంచెం బాధ కూడా ఉంది. ఎందుకంటే బయట ఉన్నటువంటి టాక్ ఏంది, జనరల్గా ఈ రాష్ట్రం అంతా రాజకీయాల కోసమై చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ గారు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నటువంటి సందర్భంలో, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తీసుకున్నటువంటి సందర్భంలో రాజశేఖర రెడ్డి గారి మీద ఎప్పుడో తరాల కాలం నాటిలో ఉన్నటువంటి ఫ్యాక్షన్ను వీళ్ళకు ఆపాదించి వైఎస్ఆర్ కుటుంబం అంటే ఫ్యాక్షన్ అని ఫ్యాక్షన్ ముద్ర వేయడమే కాకుండా ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద అదే ముద్ర వేయడం, ఆ తర్వాత జరుగుతున్నటువంటి ప్రస్తుతం నాయకత్వంలో ఉన్నటువంటి అవినాష్ రెడ్డి మీద అదే ముద్ర వేయడం, మొత్తానికి వైఎస్ కుటుంబం అంటే ఒక ఫ్యాక్షన్ అనేటువంటి ముద్ర వేసి, కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది అక్కడ?
క్లియర్గా నిన్నటి నుంచి చూస్తే ఎవరు దాడులు చేస్తుండ్రు, ఎవరు ఫ్యాక్షన్ భావజాలం ఉంది, ఎవరు అధికార మదంతో విరవీగుతుండ్రు అక్కడ ఆశ్చర్యం అనిపిస్తుంది. బయటేమో అలాంటి చెడు అభిప్రాయాన్ని ప్రజలకు వాళ్ళ మీద కల్పించి ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే ఇలాంటి ఒక ముద్ర వేసి కేసుల పేరుతోనో అధికారం పేరుతోనో వాళ్ళ కాళ్ళు చేతులు కట్టేసి ఒక రకంగా చెప్పాలంటే ఈ విధంగా దాడులు పాల్పడి ఇంత చిన్న ఎన్నిక కోసం ఇంత తెగించినారంటే ఇంకా ప్రజాస్వామ్యంలో ఏమనుకోవాలి? ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం ఎందుకు? చూడాలి. ఇది అధికారం అనేది శాశ్వతం కాదు. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈరోజు వాళ్ళకి అధికారం ఉండొచ్చు, వాళ్ళు చెప్పినట్టు తప్పక చేయాల్సిన పరిస్థితి మీకు ఉండిండొచ్చు కూడా, ఉన్నా కూడా దాన్ని కూడా ఒక పద్ధతి ప్రకారం పోవాలి. అలా చేయలేనటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో మీరే ఇబ్బంది పడతారని చాలా సందర్భాల్లో, చాలా అంశాల్లో, చాలా రాష్ట్రాలలో కానీ దేశాలలో కూడా మనం చూస్తున్నాం. అలాంటిది మరి ఎందుకు ఇక్కడ ఇట్లా ఎత్తు చేస్తున్నారో అర్థం కావడం లేదు. ఇక్కడ చాలామంది అనుకోవచ్చు, ఏం జగన్మోహన్ రెడ్డి సొంత కాన్స్టిట్యున్సీ కాదు, సొంత మండలంలోనే వాళ్ళు దాడులు చేస్తుంటే వీళ్ళు ఏం చేస్తుండ్రు అనేది చాలామందికి డౌట్ వస్తుంది. ఇక్కడే అసలైంది తెలుగుదేశం అనుసరిస్తున్న అసలు సిసలైన వ్యూహం ఇదే. వాళ్ళు ఉద్దేశపూర్వకంగా దాడులు చేసి, ఇప్పుడు మహా అంటే రాత్రి దాడులు చేసిండ్రు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద. ఏం చేసిండ్రు పోలీసులు? మహా అంటే వాళ్ళ మీద కేసులు పెట్టిండ్రు, అరెస్ట్ కూడా చేయలేదు, చేయరు. ఎలక్షన్ అయిపోయేదాకా మేము అరెస్ట్ చేయమంటారు. అదే ఇటువైపు నగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరన్నా ప్రతిదాడికి పాల్పడితే వాళ్ళ మీద కేసులు పెట్టడమే కాకుండా, వాళ్ళ జైల్లో తీసుకుపోవడమే కాకుండా, ఎలక్షన్ టయానికి ఎవడే కానీ బయట లేకుండా చేయడమే తెలుగుదేశం యొక్క ఎత్తుగడ. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి తెలుసు. అందుకే కొంత ఇబ్బంది అయినా, కొంత నష్టం జరుగుతున్నా, ఒక రకంగా చెప్పాలంటే అవమానం జరుగుతున్నా కూడా కొంచెం ఓపిక పట్టుకొని ఉండరు. ఏమాత్రం వెలిగినా, ఏమారినా, తొందరపడినా ఎలక్షన్ టయానికి ఎవరిని కూడా ఉంచరు, అందరినీ తీసుకుపోయి జైల్లో వేస్తారు. అంటే వాళ్ళు ఇంకోటి కూడా ఆలోచిస్తుండ్రు, ఎట్లా ప్రజలు మనకు ఓట్లేసే పరిస్థితి లేదు అని తెలుగుదేశం వాళ్ళు ఆలోచిస్తుండ్రు. ఎన్నికల రోజు చూద్దాం, ప్రజలేముంది, ఏదో ఒకటి చేసి గందరగోళం చేసి వాళ్ళ రాణికణ చేసి మనమే రిగ్గింగ్ చేసుకోవచ్చు. అలా రిగ్గింగ్ ఆపడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బయట ఉండే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇంకా వారం రోజులు ఉంది. ఈ వారం రోజుల్లో ఇలాంటి దాడులు ఇంకా చాలా చాలా జరుగుతాయి. ఆ దాడులు జరిగిన సందర్భంలో అందరూ ఊరకేముండరు, ఎవడో ఒకడో ఇద్దరు ఎక్కడో చోట రివర్స్ అవుతారు. ఆ రివర్స్ అయిన సందర్భంలో ఆ రివర్స్ అయిన వాళ్ళతో పాటు వాళ్ళకు సంబంధించినటువంటి నాయకులు అందరిని తీసుకుపోయి జైల్లో వేస్తారు. తెలుగుదేశానికి కావాల్సింది ఇదే, జరగబోయేది కూడా ఇదే. సరే, ఆ రోజు పోలింగ్ ఎట్లా జరుగుతుంది, ఆ ప్రజలు ధైర్యంగా వచ్చి నిలబడి ఎలక్షన్ జరుపుతారా లేదని రెండో విషయం. ఇంత దుర్మార్గమా ఎప్పుడు చూడలేదే. 30 ఏళ్ళ చరిత్ర రాజకీయాల్లో జనరల్గా కొన్ని కాన్స్టిట్యున్సీలు ఉంటాయి.
రాష్ట్ర స్థాయిలో ఏ ప్రభుత్వము ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ నియోజకవర్గాల్లో వాళ్ళు మాత్రమే అంతో ఇంతో ఇది ఉంటుంది ప్రభావం. అది ఏంది ఒక్కపారి ఉన్నట్టు ఉండుగా రివర్స్ అయిపోయింది సీన్ అంతా. అసలు ప్రజల యొక్క అభిప్రాయాలకు విలువ లేకుండా, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకునేటటువంటి పరిస్థితి లేకుండా ఏకపక్షంగా దాడులు చేయడం ఏంది ఆ చిన్న ఎన్నిక కోసం? ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇది మరి చూడాలి, న్యాయస్థానాలు చూడాలి, పోలీసులు చూడాలి. ఏం చూస్తారు? చూస్తూనే ఉన్నాం 1.5 సంవత్సరం నుంచి. ఏం జరుగుతుందో, ఏం రాజకీయాలు.